సార్, మేము బెంగళూరు నుంచి వచ్చాము. మేము కర్ణాటక బెంగళూరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్లో మెంబరు. మేము అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎందుకు వచ్చామంటే ఇక్కడ హైదరాబాద్లో వైబ్ ఎలా ఉంది, మళ్ళీ ఇక్కడ మన పవర్ స్టార్ ఫ్యాన్స్ అంతా ఎలా వైబ్ చేస్తున్నారో మనకు తెలుసు. ప్లస్ అది దాంతోపాటు ప్రసాద్ ఐమాక్స్లోనే మేము సినిమా చూడాలని అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాము sir. Power star Pawan Kalyan cinema ఇక్కడే చూడాలని వచ్చాము. నిన్న మేము మిస్ అయిపోయాము ఇక్కడ వైబ్ అంతా, అదొక ఫీల్ కొంచెం ఉంది. కాకపోతే పవర్ స్టార్ ఎంట్రీ కోసం మటు మేము వెయిట్ చేస్తూనే ఉంటాం సార్. ఇక్కడే ఇదే థియేటర్లో చూస్తామని వెయిట్ చేస్తున్నాం అంతే.
అన్నా ఓజీ చాలా రోజుల తర్వాత మా దేవుని ఇష్టం ఏం ఎలివేషన్ అన్నా. సుజిత్ గారు అబాబాబా మీరు ఫ్యాన్ బాయ్గా తీసిన సినిమా ఇది. ఇలాంటి కంటెంట్ కావాలి అన్న మాకు. ఆ ఎలివేషన్కి తమ బీజిఎంకి ఏం హైప్ అన్న అది. అసలు మన పవర్ స్టార్ని గ్యాంగ్ స్టార్గా చూసినామన్నా అసలు చెప్పలేమన్నా. అసలు ఆయన రేంజ్కి ఆ ఫైటింగ్ సీన్స్ ఏందయ్యా యంగ్ బాయ్. ఒకప్పుడు జానీ సినిమాలు చూసినాం, కట్ చేస్తే మళ్ళీ back movie O G first movie ఇది, ఫస్ట్ మూవీ ఇది. నాకైతే ఎలివేషన్స్ ప్రతి సీన్స్ అన్న మీకు చూస్తా అంటే చుక్కలు కాదు మెరుపులు మెరుపులు. అసలు ప్రతి ఎపిసోడ్ ప్రతి సీన్స్ మాత్రం వేరే లెవెల్లో ఉండబోతుంది.
సీన్ మొత్తం బ్లడ్ అంటే సినిమా మొత్తం బ్లడ్ వచ్చినట్టుగా ఉంది. ఆ.
బ్లడ్ అన్న అసలు ఏందన్న వైలెన్స్. మన పవర్ స్టార్ చేతిలో ఆ కత్తి చూస్తే అసలు కళ్ళు సరిపోవన్న, రెండు కళ్ళు సరిపోవనా. ఇంకా చూడని ఎవరైనా ఉంటే చూడండి అన్న. ఇండస్ట్రీకి ఇప్పుడు కన్నా పవన్ కళ్యాణ్ అన్న కెరియర్లో ఇలాంటి సినిమా తీయలే, ఇలాంటి ఎలివేషన్ అయినా ఇలాంటి ఫైటింగ్ సీన్స్ అయినా ఆ రేంజ్ అయినా అసలు రెండు కళ్ళు సరిపోలేనా.
సుజిత్ గురించి ఏం చెప్తావు డైరెక్టర్ గురించి?
సుజిత్ గారికి సాహో సినిమాలో ప్రభాస్ గారిని ఎలా చూపించారో ఈ సినిమాలో మన పవన్ కళ్యాణ్ అన్న ఎలా చూపించాలి. ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది అన్న.
ఉమ్.
ఒకటన్నా మీసం లేదు కానీ మీసం మెలేసి చెప్తున్నా, ఈ సినిమా హిట్
ఆ, ఎంత వచ్చేది బడ్జెట్? ఎంత వస్తుంది అనుకోవచ్చు?
అన్న. వెయ్యి కోట్లు ఫిక్స్ అన్న, రాసి పెట్టుకున్నా.
వెయ్యి కోట్లు.
నా పేరు రాకేష్, వెయ్యి కోట్లు పక్కా అన్న, పక్కా.
Thank you.
Hero heroine combination అనుకుంటే అది హీరోయిన్ గారు కూడా అంటే యాక్టింగ్ పరంగా నాకు మస్తు అనిపించింది అన్న. మెయిన్గా మన పవన్ కళ్యాణ్ లుక్ అన్న, ఆయన డైలాగ్కి ఆయన డెలివరీకి ఆయన లుక్కి మాత్రం అదిరిపోతుంది అన్న. సూపర్ అన్న.
వచ్చింది కర్ణాటక వెళ్ళి సార్, కర్ణాటక రాయచూరు నుంచి. పవన్ కళ్యాణ్ గారి హై ఎక్స్పెక్టెడ్ సినిమా ఇది. బ్లాక్ బాస్టర్ ఆల్రెడీ రిలీ రిలీజ్కి ముందు ఏదైనా సినిమా బ్లాక్ బాస్టర్ అయిందంటే అది ఓజీ మాత్రమని చెప్పాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి డైహార్డ్ ఫ్యాన్స్ ఏమి ఉన్నారు కదా, వాళ్ళ ఒక అభిమానం అంటే ఉత్త అభిమానంతో కాదు, ప్రాణం పెట్టినారు ఆ అభిమానులు. అలాంటి అభిమానులు సంపాదించిన పవన్ కళ్యాణ్ గారి జన్మమే ధన్యమని చెప్తున్నా. ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದೇವೆ. ನಾನು ಪ್ರಭಾಸ್ ಫ್ಯಾನು, ಆದರೆ ನಮ್ಮ ತಮ್ಮ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಫ್ಯಾನು, ನಮ್ಮ ಬ್ರದರ್ ಕೂಡ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಫ್ಯಾನ್. ಅವರಿಬ್ಬರು ಒಂದು ಪ್ರೀತಿಯ ಮೇರೆಗೆ ಈ ಸಿನಿಮಾ ನೋಡಲಿಕ್ಕೆ ನಾವು ರಾಯಚೂರ್ಲಿಂದ ಹೈದರಾಬಾದ್ಗೆ ಬಂದಿದ್ದೇವೆ. ಜೈ ಪವರ್ ಸ್ಟಾರ್.